ఆర్థిక ఇబ్బందులా? కర్పూరంతో ఇలా చేసి చూడండి, లక్ష్మీదేవి అనుగ్రహం లభించి సంపద పెరుగుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కర్పూరం చంద్రుడు శుక్ర గ్రహాలకు ప్రతీక. మన జాతకంలో పితృదోషాలు లేదా దేవదోషాలు ఉన్నప్పుడు కర్పూర హారతి ఇవ్వడం వల్ల ఆ దోషాల తీవ్రత తగ్గుతుంది. ముఖ్యంగా సంధ్యా సమయంలో కర్పూరాన్ని వెలిగించడం వల్ల ఇంట్లోని ప్రతికూల శక్తి బయటకు వెళ్లిపోయి సానుకూల తరంగాలు వెల్లివిరుస్తాయి. ఇది కేవలం ఆధ్యాత్మిక నమ్మకం మాత్రమే కాదు, మన మానసిక ప్రశాంతతకు, ఏకాగ్రతకు కూడా ఎంతో మేలు చేస్తుంది. ఆ విశేషాలు ఇప్పుడు చూద్దాం. వాస్తు దోష నివారణకు అద్భుత మార్గం. ఇంట్లో ఎప్పుడూ గొడవలు జరుగుతున్నా లేదా ఆర్థిక నష్టాలు వేధిస్తున్నా అది వాస్తు దోషం కావచ్చు. అటువంటప్పుడు ప్రతి సాయంత్రం ఒక రాగి లేదా వెండి పాత్రలో కర్పూరాన్ని వెలిగించి ఆ పొగను ఇంటి ప్రతి మూలకు చూపించాలి. ఇలా చేయడం వల్ల వాస్తు దోషాలు తొలగిపోవడమే కాకుండా ఇంట్లో ధన ప్రవాహం పెరుగుతుంది. కర్పూర సువాసన గాలిలోని బ్యాక్టీరియాను కూడా నాశనం చేసి ఆరోగ్యకరమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. ఆర్థిక లాభం, గ్రహ శాంతి. మీరు ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్నట్లయితే గురువారం లేదా శుక్రవారం రోజుల్లో కర్పూరంతో పాటు 2 లవంగాలను వెలిగించండి. దీనివల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభించి సంపద పెరుగుతుంది. రాహువు కేతువుల ప్రతికూల ప్రభావాల వల్ల పనుల్లో ఆటంకాలు ఏర్పడుతుంటే ఉదయం సాయంత్రం నెయ్యిలో ముంచిన కర్పూరాన్ని మండించడం దివ్యౌషధంలా పనిచేస్తుంది. ఇది మనసుపై ఒత్తిడిని తగ్గించి చేస్తున్న పనుల్లో విజయాన్ని అందిస్తుంది. పురోగతికి రాజమార్గం. ముఖ్యంగా ఇంటి ప్రధాన ద్వారం వద్ద కర్పూరం వెలిగించడం వల్ల బయటి నుండి వచ్చే దుష్టశక్తులు ఇంట్లోకి ప్రవేశించవు. ఈ పద్ధతిని క్రమం తప్పకుండా భక్తితో అనుసరిస్తే జీవితంలో ఊహించని మార్పులు వస్తాయి. కర్పూరం కరిగిపోయినట్లుగానే మీ కష్టాలు కూడా కరిగిపోయి కుటుంబంలో శాంతి, పురోగతి లభిస్తాయి. చిన్నదైనా సరే కర్పూరం ఇచ్చే వెలుగు మీ జీవితంలో పెద్ద మార్పునే తీసుకువస్తుంది. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.